ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇందాక ఎవరో గ్రూప్లో మన సభ్యులు మూఢమి అంటే ఏంటని అడిగారు. అది దాని గురించి చెప్తున్నాను, అందరికీ తెలిస్తే మంచిదని. దీని మీద చర్చావేది కూడా చేయొచ్చు ఎవరైనా సిద్ధాంతులు. అంటే ఒక సబ్జెక్టు మనం చెప్పినప్పుడు అదే గొప్పని మనం అనుకోం ఎప్పుడు. దాని మీద ఎవరైనా క్రాస్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళ అభిప్రాయాలు చెప్పచ్చు. ఈ సబ్జెక్ట్ మనం ఈ విధంగా చర్చా వేదికగా ఉపయోగించుకుందాం. ఆయన ఎవరో అనుమానం అడిగారు, చెప్తున్నా. ఇది అసలు దీని పేరు మౌఢ్యమి అండి, మూఢమి కాదు, మౌఢ్యమి. మౌఢ్యమి ప్రకృతి, మూఢమి వికృతి. మూఢమి అనడం తప్పు కాదు, కానీ ఈ గ్రూప్లో మౌఢ్యమి అని అనుకుంటేనే మంచిది. ఎందుకంటే సిద్ధాంతులు వాడేటువంటి టెక్నికల్ లాంగ్వేజ్ మౌఢ్యమి, తెలియనటువంటి వాళ్ళు మూఢమి అంటారు. కువైట్ని కొయిటా కొయిటా అన్నట్టుగా ఉంటుంది అనమాట, అందుకంటే ఏం లేదు. అలాగే కర్తరి, దాన్ని కత్రి కత్రి అంటున్నారు అనమాట తెలియక. కర్తరి కర్తరి అంటే పనికిరానిది అని. కర్తరి అనేటువంటి మాట పలకడం కుదరకు, లేకపోతే ఏదో ఎవరో అన్నారని మనం కూడా తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా అదే వాడేస్తున్నారు. అసలు కర్తరి పనికిరానిది అని. సరే, మూఢము గురించి అడిగారు కాబట్టి మౌఢ్యము గురించి, మూఢమైనటువంటి ప్రయోగాలు చాలామంది సిద్ధాంతులు కూడా చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అందరూ మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా వస్తుంది. కానీ కరెక్ట్ వర్డ్ మాత్రం మౌఢ్యమి. మూఢమన్నా తప్పు అయితే లేదు. మౌఢ్యం అంటే ఏంటి అసలు? మౌఢ్యం అంటే శుభగ్రహాలు రెండు, మొత్తం అన్ని గ్రహాలలో గురుడు శుక్రుడు. గురుడు నెంబర్ 1, శుక్రుడు నెంబర్ 2. శుక్రుడు మాత్రం నెంబర్ 1 కాదు, గురుడే నెంబర్ 1, శుక్రుడు నెంబర్ 2. ఈ గ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది కదా. ఉదాహరణకి గురుడు ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరానికి మారుతూ ఉంటాడు. అదే మనకి పుష్కరాలు రావడం, 12 నదులకి పుష్కరాలు రావడం, ఇదంతా ఒక చరిత్ర, అదో కథ. అంటే గ్రహాలలో రవితో కలిసినప్పుడు ఏదైనా ఒక గ్రహం మాడి మసైపోతుంది అనమాట. అప్పుడు శక్తిహీనులుగా మారిపోతారు వాళ్ళు, శుభ ఫలితాన్ని ఇవ్వలేడు. గురుడు శుక్రుడు కూడా జాతకంలో కానీ ముహూర్త భాగంలో కానీ శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహాలు ఈ రెండును. కాబట్టి అందుకే మీరు చూడండి, గురుమూఢమి అని ఎప్పుడైనా రాశారనుకోండి, అవి రాసినప్పుడు ఒక రాశిలో రవి గురుడు కలిసి ఉంటారనమాట. అక్కడ చూడండి, రాగు రాగు అని ఉంటుంది. అంటే రవితో ఎంతకాలమైతే ఈ గురుడు కలిసి ఒకే రాశిలో ఉంటాడో ఆ సమయంలో అది గురుమూఢమి. రవితో ఎంతకాలమైతే శుక్రుడు కలిసి ఉంటాడో అది శుక్రమూఢమి. శుక్రమూఢమి ఎక్కడో ఒకనొకసో పట్టించుకోకపోయినా కొంతమందితో అక్కడక్కడ శుభకార్యాలు చేసేస్తూ ఉంటారు, అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే గురుమూఢమి, ఉదాహరణకి ఉపనయనం ఉందనుకోండి, లేకపోతే వివాహం ఉందనుకోండి, ఈ వివాహంలో గురుమూఢం అనేది ఎందుకు చూస్తారంటే గురుడు ఎప్పుడూ కూడా శుభప్రదంగా ఉండాలి. అందుకే మనం ప్రారంభం నుంచి కూడా గణపతి మీద కట్టడం, శనగలు పంచిపెట్టడం, ఇవన్నీ కూడా గురుడికి ప్రీతికరమైనటువంటి ఉద్దేశంతో ఈ శనగలు అదే పంచిపెడతారనమాట. అలాగే పెళ్ళిళ్ళలో బూరెలు వేసేవారు. ఇప్పుడు బూరెలు మానేసి రకరకాల ప్రయోగాలు అవి చేస్తున్నారనుకోండి, బూరెలు వేయాలి. సాక్షాత్తు చక్కగా ఆలోచించి పెట్టారు అప్పట్లో ఇవన్నీ కూడా. అంచేత ఈ గురు మూఢమి ఎప్పుడైతే ఉందో ఆ సమయంలో శుభకార్యం చేసినప్పుడు, అదో అత్తడుకు దొబ్బుతుంటే అల్లుడు మనుగుడుపులకు వచ్చాడన్న సామెతల్లో, ఇక్కడ సామెత వాడడం అనేది నా ఇష్టం కాదు కానీ అలా ఉంటుందన్నమాట. అంటే ఆ గురుడే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అనమాట. గురుడి యొక్క పరిస్థితే బాగోలేదు, మాడి మసైపోయాడు అక్కడ, మరి ఆయన ఏం శుభాన్నిస్తాడు? అంచేత ఆ గురుడు ఎప్పుడైతే రవితో కలిసి సంచరిస్తున్నాడో, అది గురు మూఢమిగా ఉన్నప్పుడు ఏ శుభకార్యం చేసినా ఆయన ఇచ్చేటువంటి ఫలితాన్ని ఇవ్వలేడు, ఎందుకంటే ఆయన పరిస్థితే బాగోలేదు. అంచేత ఈ మూఢమిలో మౌఢ్యమిలో ఏ శుభకార్యం చేయకూడదు. అయితే వివాహం, ఉపనయనం, గృహప్రవేశం ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు మౌఢ్యమిలో చెయ్యరు. చిన్న చిన్నవి అన్నప్రాసన, సౌలం ఇటువంటి కార్యక్రమాలకి పెద్దగా దోషం లేదనమాట. అది పెద్ద పెద్ద కార్యక్రమాలు శంకుస్థాపన కానీ, గృహప్రవేశం కానీ, ఉపనయనం కానీ, వివాహం కానీ ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడానికి పనికిరాదు. శుక్రుడు మౌఢ్యంలో ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు చెయ్యకూడదు. అలా చేసినట్లయితే శుక్రుడు ప్రత్యేకంగా వివాహం చేయకూడదు అసలు ఎప్పుడు కూడా. ఎందుకంటే శుక్రుడు మన్మధుడు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే శుక్రుడు మన్మధుడు, సాక్షాత్తు మన్మధుడే శుక్రుడు అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక వైవాహిక జీవితాన్ని నిలబెట్టేది ఎప్పుడు కూడా లైంగిక సంబంధం, శృంగార కోరికలే. భార్యాభర్తల మధ్య ఎప్పుడైతే శృంగారం ఫెయిల్ అయిందో ఆ కుటుంబం ఫెయిల్ అవుతుంది. మీరు చూడండి తప్పనిసరిగా మొట్టమొదటి వాళ్ళ కౌన్సిలింగ్ కూడా అక్కడే ఇవ్వాలన్నమాట. వాళ్ళిద్దరి మధ్య శృంగార కోరికలు కరెక్ట్గా ఉన్నాయనుకోండి, బాగా వాళ్ళకి తీరుతున్నాయనుకోండి, ఎవడు వచ్చి చెప్పినా వాళ్ళు విడిపోరు. కావాలంటే చూసుకోండి మీరు, ఎవ్వరు వచ్చి చెప్పనివ్వండి, వాళ్ళమ్మ నాన్న వీళ్ళమ్మ నాన్న వద్దు వీటితో కాపురం చేయొద్దన్న వాళ్ళు చెప్పినా ఎవ్వరు వినరనమాట. ఎటువంటి ఇంకొక మధ్యలో ఇంకొక వ్యక్తి వెళ్ళి వాళ్ళ సమస్యని, వాళ్ళ సంసారాన్ని విడగొట్టడానికి ఎవడు కూడా సరిపోడు. కానీ అదే శృంగార కోరిక, అదే వాళ్ళిద్దరి మధ్య సంసార సుఖం లేదనుకోండి, ప్రతి చిన్న విషయానికి విడిపోతూ ఉంటారనమాట. ఇది కేవలం శుక్ర మూఢములో చేసినట్లయితే ఈ వివాహం పనికిరాదు. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని మూఢములో ఏది చేయాలి, మూఢములో ఏది చేయకూడదు అనేటువంటి విషయాలు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్నట్లయితే ఎనీహౌ ఏది ఏమైనప్పటికీ కూడా గురుమూఢములోను శుక్రమూఢములోను కూడా వివాహాది శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అన్నప్రాసన అటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు, చెవులు కుట్టడం ఇలాంటివి కొన్ని కొన్ని చేసినా ఇబ్బంది లేదు, మంచిది. మూడంలో చేయడమే మంచిది. కానీ ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు అయితే మూడమి కాకుండా చేసుకున్న ఇబ్బంది అయితే ఉండదన్నమాట. శుభం.